Rebel star Prabhas, super star Mahesh Babu ఈ ఇద్దరు ఒకే సినిమాలో ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే బాక్స్ ఆఫీస్ బద్దలే. అదే ఇప్పుడు జరగబోతుంది. కేజీఎఫ్ 2 భాగాలు, సలార్తో పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ సొంతం చేసుకున్న ప్రశాంత్ నీల్ మేకింగ్లోనే ఈ వండర్ జరిగేలా ఉంది. ఆల్రెడీ డ్రాగన్ మూవీతో బిజీ అయిన ప్రశాంత్ నీల్ ఈ పాటికే అకీరాను హీరోగా ఇంట్రడ్యూస్ చేసే పనిలో ఉన్నాడన్నారు. ఆ ప్రయత్నాలు కూడా మొదలుపెట్టాడన్నారు. ఇంతలో రెబల్ స్టార్, సూపర్ స్టార్ ఇద్దరూ కలిసి పాన్ వరల్డ్ ప్రాజెక్ట్తో ప్లాన్ చేస్తున్నాడన్న ప్రచారం షురు అయింది. త్రిబుల్ ఆర్లో man of masses NTR, global star Ram Charan కలిసి నటించారు. వార్ 2లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి ఫైట్ చేశారు. సో వీటి ప్రేరణతోనే మహేష్ బాబు, ప్రభాస్ ఇద్దరితో సాలిడ్ ప్రయోగానికి సిద్ధమయ్యాడు ప్రశాంత్ నీల్. ఇది ఇప్పటికిప్పుడే జరగకపోవచ్చు, కానీ జరగడం మాత్రం తథ్యం. అది ఎలాగో చూసేయండి.
ట్రిబుల్ ఆర్లో ఇటు మెగా హీరో రామ్ చరణ్, అటు నందమూరి మూడో తరం స్టార్ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఇద్దరు కలిసి కనిపించారు. నాటు నాటు పాటకి చిందేసి గ్లోబ్ని షేక్ చేశారు. ఆస్కార్ వరకు ఈ రికార్డులు, ఆ రీసౌండ్లు వినిపించాయి. కథ, కథనం, పాత్రలు, ఇమేజ్కి తగ్గట్టు రెండు పాత్రలకి ఇచ్చిన ప్రయారిటీ అన్నీ వర్కౌట్ అయ్యాయి. కాబట్టే ట్రిబుల్ ఆర్ సూపర్ మల్టీ స్టారర్గా పాన్ ఇండియాను షేక్ చేసింది. కట్ చేస్తే అలాంటి సూపర్ పాన్ ఇండియా కాదు, సూపర్ పాన్ వరల్డ్ మల్టీ స్టారర్కే అడుగులు పడుతున్నట్టున్నాయి. Super star Mahesh Babu, rebel star Prabhas ఇద్దరి కాంబినేషన్లో పాన్ వరల్డ్ ప్రాజెక్టుకి మెల్లిగా పాజిటివ్ పవనాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి చిత్ర విచిత్రమైన కాంబినేషన్ల ప్రచారం ఎప్పుడు జరిగినా అక్కడ ప్రశాంత్ నీల్ పేరే వినిపిస్తుంది. మొన్న ఓజీ షోలో అకీరాతో కనిపించిన ప్రశాంత్ నీల్ మరోసారి మ్యారియట్లో అకీరాతో కలిసి కనిపించడంతో ఈ ఇద్దరి కాంబినేషన్లో ఏదో సినిమా ప్లాన్ చేస్తున్నారా అన్న చర్చ జోరందుకుంది. సంథింగ్ ఫిషీ అంటూ మీడియాలో కథనాలు వచ్చేశాయి. ఇప్పుడు మహేష్ ప్రభాస్ కాంబినేషన్ అనగానే ప్రశాంత్ నీల్ పేరు వినిపిస్తోంది. నిజానికి సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ తర్వాత రాజమౌళి ఇటు ప్రభాస్ అటు మహేష్ని కలిపి సినిమా తీస్తాడనే ప్రచారం వినిపించింది. అందులో ఎలాంటి నిజం లేకున్నా రాజమౌళి కూడా ఆ రూమర్స్ని నవ్వి వదిలేసినా అందులో నిజం ఉందనుకోలేం. కానీ సలార్ తర్వాత సలార్ 2 తీయాల్సిన టైంలో కొత్త కథని ప్రభాస్కు వినిపించిన వారానికి మహేష్ని ప్రశాంత్ నీల్ కలవటం చూస్తుంటే తను ఏదో గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎన్టీఆర్తో డ్రాగన్ పూర్తయిన వెంటనే సలార్ 2 ప్లాన్ చేయబోతున్న ప్రశాంత్ నీల్ 2027 తర్వాత మహేష్ ప్రభాస్ కాంబినేషన్ మీద ఫోకస్ చేసే ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికి ఇదంతా డిస్కషన్ లెవెల్లోనే ఉన్నా అలాంటి ప్రయత్నం జరగటం మాత్రం నిజమని తెలుస్తోంది.